బ్రేకింగ్ న్యూస్, రాజారాం కేసులో విషాహారం తిన్న పిల్లల ఆరోగ్య పరిస్థితి హాస్పిటల్లో సీరియస్ గా ఉంది. వారికి ఏమైనా అయితే రాజారాం జైల్కి వెళ్లాల్సి వస్తుంది. సుఖీభవ హోటల్స్ శాశ్వతంగా మూతపడే అవకాశం ఉంది.
It's okay now.
ఏం డాక్టర్, ఎంతకాలమైనా పిల్లలు రికవర్ అవ్వట్లేదు.
ఫుడ్లో ఎలాంటి పాయిజన్ కలిసిందో, ఆ పాయిజన్లో ఎలాంటి కెమికల్స్ ఉన్నాయో తెలియపోవటం వల్ల ట్రీట్మెంట్ అంతా ట్రయల్ అండ్ ఎర్రర్లా జరుగుతుంది. కొంతమంది పిల్లలు రెస్పాండ్ అవుతున్నారు, కొంతమంది కండిషన్ చాలా క్రిటికల్గా ఉంటుంది. బట్ ఎనీవే, ఢిల్లీ ఎయిమ్స్ నుంచి స్పెషలిస్టులు కూడా రప్పిస్తున్నాం. Let's hope for the best sir.
Doctor, ఆ స్పెషలిస్టులకి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నేను పెట్టుకుంటాను.
Sir, I appreciate your kind heart. Will do our best to bring them out.
Thank you doctor.
Not a problem.
Thank you.
Okay okay.
Lawyer గారు.
అరే అన్నయ్య గారు ఇప్పుడే వెళ్ళిపోయారే.
పర్లేదండి, it's okay. మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
మొన్న అనాథ శరణాలయంలో జరిగిన ఫుడ్ పాయిజన్ విషయంలో పిల్లలు తిన్న ఫుడ్లో ఏవో అడల్టరేటెడ్ కెమికల్స్ కలిసాయని ఫుడ్ ఇన్స్పెక్టర్ కేసు పెట్టాడు.
ఎవరో కలిపితే కానీ ఫుడ్ పాయిజన్ జరగదు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఒక్క క్లూ కూడా దొరకలేదా?
ఆ జీకే ఇన్వెస్టిగేషన్ పూర్తిగా జరగనివ్వకుండా ఆపాడు.
అయితే వాడెవడో కనిపెడితే అన్ని నిజాలు బయటకు వస్తాయి. అన్నయ్యని నిర్దోషిగా ప్రూవ్ చేయాలన్నా, జీకేని దోషిగా ప్రూవ్ చేయాలన్నా వాడొక్కడే మార్గం.
ఇంకొకడున్నాడు.
ఎవరు? ఎవరెతను?
ఇతను జీకే ఫుడ్స్లో కొంతకాలం పనిచేసిన సైంటిస్ట్, పేరు మహేష్. అక్కడ జరుగుతున్న కల్తీ గురించి, దానివల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి రీసెర్చ్ చేశాడు. జీకే ఫుడ్స్ బ్యాడ్ అని అన్నయ్య స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఆ మహేష్ వచ్చి అన్నయ్యని కలిశాడు.
జీకే పైన మీరు చేస్తున్న అలిగేషన్స్ అన్ని కరెక్టే సార్. వాళ్ళు చైనా నుంచి అడల్టరేటెడ్ ప్రోడక్ట్స్ తీసుకొచ్చి మన కంట్రీలో అప్రూవల్స్ లేకుండా వాడుతున్నారు. చిప్స్లో పామ్ ఆయిల్ బదులు పామోలిన్ ఆయిల్ వాడుతున్నారు, which actually can cause cancer. Chinese salt అయిన అజినోమోటో వాడుతున్నారు. చిన్నపిల్లల్లో అయినా పెద్దోళ్ళలో అయినా ఇది బ్రెయిన్ పనిచేయకుండా ఆపేస్తుంది. స్లోగా పర్మనెంట్ బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. ఇలా జీకే ప్రతి ఫుడ్ ప్రోడక్ట్ పైన డీటెయిల్ రిపోర్ట్ తయారు చేస్తున్నాను. ల్యాబ్ రిపోర్ట్స్ రెడీ అవగానే నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు నా ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది. జీకే మనుషులు నా కోసం వెతుకుతున్నారు సార్. రైట్ టైంలో నేనే మీ కాంటాక్ట్లోకి వస్తాను.
ఆ తర్వాత అతను కాంటాక్ట్ చేయలేదు. మేమెంత ప్రయత్నించినా అతని డీటెయిల్స్ దొరకలేదు. నా అనుమానం కరెక్ట్ అయితే అతను జీకే మనుషులకు దొరికిపోయాడేమో అనిపిస్తుంది.
లేదు సార్, ఫుడ్లో పాయిజన్ కలిపినాడు ఆ సైంటిస్ట్ మహేష్. వీళ్ళిద్దరే జీకే భయాలు. వాళ్ళిద్దరు బతికున్నారు కాబట్టే జీకే ఇంకా అన్నయ్య వెంటపడుతున్నాడు. ముందు మనం ఫుడ్లో పాయిజన్ కలిపినోడిని పట్టుకుంటే అన్ని నిజాలు బయటకు వస్తాయి.
కానీ ఏం చేసినా కేసు ఫైనల్ హియరింగ్కి వచ్చే లోపల చేయాలి.
నమస్తే బాబాయ్. ఆ రోజు అనాథాశ్రమంకి ఫుడ్ వండింది ఎవరు?
నేనే బాబు. ఆ రోజు వంటలు రెడీ అయ్యాక ఎప్పట్లా సూర్యం గారు ఫుడ్ టేస్ట్ చేసి ఓకే అన్నారు బాబు.
ఆ రోజు ఆశ్రమానికి ఫుడ్ తీసుకెళ్ళింది ఎవరు?
ఇదో ఈయనే.
నేనే సార్. కానీ
ఏమైంది?
అనాథ శరణాలయానికి వెళ్తుండగా ఆ రోజు నా పాపకి యాక్సిడెంట్ అయిందని తెలిసి హాస్పిటల్కి వెళ్ళిపోయింది సార్.
మరి ఎవరు తీసుకెళ్లారు?
బయలురాజు.
బయలురాజు మన రెస్టారెంట్లోనే తనే చూసుకుంటాడు.
నమస్కారం.
నమస్తే. బయలురాజు మనోడే, మరి ఫుడ్ పాయిజన్ ఎక్కడ జరుగుంటుంది? బాయ్ మర్చిపోయాను, ఇంతకు మీ పాపకి ఎలా ఉంది ఇప్పుడు?
అల్లాకా శుక్ర్ హై, ఇప్పుడు బాగానే ఉంది సార్. ఆ రోజు యాక్సిడెంట్ చేసిన మనిషి తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశాడు సార్. బిల్స్ అని తనే కట్టాడు. మంచోడు సార్.
తెలిసినోడా?
తెలీదు సార్. ఓ యూపీకే ఆద్మీ, చిన్న ట్రక్ ఉంది. ఓ అచ్చా డ్రైవరే సార్.
డ్రైవరా?
హా సార్.
ఎక్కడ ఉంటాడు? इधर अमित बोल के एक आदमी है, किधर रहता है?
हाँ सर, वो यही रहता, वो देखो उधर है।
ठीक है। అమిత్.
हाँ, आप कौन?
ఒక యాక్సిడెంట్ చేయాలి.
క్యా?
హాస్పిటల్లో కూడా నువ్వే జాయిన్ చేయాలి. ఎంత తీసుకుంటావు?
మీరు ఎవరి కోసం వచ్చారు సార్? मैं ऐसा आदमी नहीं हूँ, इज्जत से अपना काम चलाता हूँ.
జీకే బోలేతే కరేగా.
कौन जीके? ఏం మాట్లాడుతున్నారు సార్? आप जाइए साहब, अपना काम करिए, आप जाइए.
బయలరాజ్ బోలేతే కరేగా క్యా? సబ్ కుచ్ మాలూమ్ హో గయా. బయలరాజ్ మొత్తం చెప్పేశాడు.
సాలా బయలరాజు, వాడు దొరికిపోయి వాడితో పాటు నన్ను ఇరికిస్తాడా?
ఫోన్ కర్, ఫోన్ కర్, ఫోన్ కర్.
సార్, ఎవరో జీకే గారంట, హైదరాబాద్ నుంచి ఫోన్ చేశారు. ఒకసారి మాట్లాడతారా?
జీకేనా?
హలో
ముఖర్జీ, విక్కీగాడి మీద పగ తీర్చుకోవాలంటే బలం సరిపోదు, ప్లాన్ కావాలి.
ప్లాన్ అంటే?
ఇక్కడ వాడికో ఫ్యామిలీ ఉంది, వాళ్ళందరికీ వీడి మీద ప్రేముంది, వీడికి వాళ్ళన్నంటే భక్తుంది. ఇదే ప్లాన్. నా ప్లాన్కి నీ పగ తోడైతే విషం చిక్కగా ఉంటుంది. జల్దీ ఆ జాओ, మిల్కే దేఖ్ లేంగే.
Okay.
Welcome to Hyderabad Mukherjee.
दुश्मन का दुश्मन हमारा खास दोस्त. ప్లాన్ ఏంటి?
ఎక్స్క్యూజ్ మీ బయలరాజు, చెప్పు.
సార్, ఈరోజు విక్కీకి అమిత్ గారు దొరికిపోయాడు సార్. నా గురించి వాడు అన్నీ చెప్పేశాడు సార్. ఆ విక్కీ గాడు ఎలాగైనా నన్ను పట్టుకుంటాడు సార్.
కంగారు పడకు, నువ్వు అర్జెంట్గా బయలుదేరి మన సాస్ I టవర్కొచ్చేయి. మనవాళ్లు వచ్చి నిన్ను పికప్ చేసుకుంటారు. ఈ రాత్రే నిన్ను దుబాయ్ పంపిస్తా.
అలాగే సార్, నేను అక్కడికే వచ్చేస్తాను సార్.
ఎరా దొరికిందిరా, సొరచాప ఎక్కడున్నా వస్తుంది.
What's the plan?
Ray Reddy
sir,
ఆ విక్కీగాడికి ఫోన్ చేసి బయలరాజు ఉన్న లొకేషన్ చెప్పు.
హలో,
మీరు వెతుకుతున్న బయలరాజు నానక్రామ్గూడలోని సాస్ బిల్డింగ్లో దాక్కున్నాడు. జీకే మనుషులు అతన్ని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు వెంటనే వెళ్ళి రక్షించుకోండి సార్.
మీరెవరు?
నేను రాజారాం గారి శ్రేయోభిలాషినండి.
రాజారాం శ్రేయభిలాషి అంటే మరి అతనికి కూడా ఫోన్ చేయాలిగా మామా.
అర్థమైంది అల్లుడు.
జీకే గారు, మన వాళ్ళు నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు. నన్ను ఎందుకు కొడుతున్నారు? విక్కీ బాబు, విక్కీ బాబు, నన్ను క్షమించండి విక్కీ బాబు. నేను డబ్బు కక్కుర్తిపడి పని చేశాను. నన్ను ఎలాగైనా సరే ప్రాణాలతో కోర్టుకు తీసుకెళ్ళండి. నేను అప్రూవర్గా మారిపోతాను. ఆ జీకే గురించి మొత్తం నిజం చెప్పేస్తాను. దయచేసి నన్ను కాపాడండి బాబు.
నువ్వు కొట్టిన దెబ్బలు నా కొడుకు ఒంటి మీద మానాయేమో గాని కలకత్తాలో నా ఇజ్జత్ మీద కొట్టిన దెబ్బలు ఇంకా మానలేదు.
బయలరాజు, బయలరాజు, బయలరాజు,
నన్ను కోర్టుకు తీసుకెళ్ళండి.
విక్కీ భాయ్, విక్కీ భాయ్, చూడదా మేరా పాపకు లైఫ్ లో మళ్ళీ నీకు కనిపించవు, ప్లీజ్.
విక్కీ!